కపెర్నహూమును గద్దించాడు, కొరాజీను బెత్సైదాను కూడా ఆయన గద్దించాడు. ఎందుకు అంటే ఈ పట్టణాలలో దేవుడు విశేషమైన అద్భుతాలు చేశాడు. ఎందుకు అద్భుతాలు చేశాడు? ఎందుకు అద్భుతాలు చేశాడంటే వారు మారు మనస్సు పొందాలని ఆశించి, వారు దేవుని యొక్క కార్యాలను చూసి అయినా మారు మనసు పొందుతారని దేవుని యొక్క శక్తి అంటూ ఒరిజినల్గా వాళ్ళ కళ్ళ ముందు చూపించాడు ఆయన. అంటే ఇక్కడ అద్భుతాలు చేసిన వాటిల్లో కారణం ఏంటంటే అనేకులు మారు మనసు పొందాలని ఆశించి దేవుడు తన శక్తిని చూపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది ఒక కారణం. ఇలాగ అనేక కారణాలను బట్టి దేవుడు అద్భుతాలు చేశాడు, ప్రజల మధ్య చేస్తుంటాడు, చేయబోతున్నాడు. అది అప్పుడెప్పుడో స్టార్ట్ అయ్యి అప్పుడే ఆగిపోయింది కాదు. అది యేసుక్రీస్తు రెండవ రాకడ వరకు ఆయన కార్యాలు జరుగుతూనే ఉంటాయి, వాటిని ఎవడో ఆపలేడు. ఆయన శక్తి అప్పుడే కాదు, ఇప్పుడు కూడా రన్నింగ్లో ఉంది. కానీ ఈ బోధకులు ఏం తీసుకొచ్చారంటే, అప్పట్లోనే అవన్నీ అయిపోయినాయి, ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు, అలాంటివి ఎవడైనా చేసినా కూడా అవి గారడీలు, మోసాలు, అవి నమ్మొద్దు అని సంఘాన్ని హెచ్చరించినట్టుగా, సంఘానికి బుద్ధి చెబుతున్నట్టుగా, సంఘానికి భద్రపరుస్తున్నట్టుగా దేవుని శక్తిని అవమానపరుస్తున్నారు. అఫ్ కోర్స్ కొంతమంది అతి అతి చేసేవాళ్ళు ఉండొచ్చు. ఇప్పుడు దేవుని కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు అసలు ఆగిపోయినాయి అనేది రైట్ కాదు. కానీ కొంతమంది వాళ్ళ దగ్గర దేవుని శక్తి లేకపోయినా హ్యూమన్ సైకాలజీని మోసగిస్తూ మనుషుల యొక్క ఆలోచనలను పసిగట్టి వాటిని అనుసరించి కొన్ని హడావుళ్ళు చేసి తమను తాము గొప్ప చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళ మాటల్లో, వాళ్ళ పొరపాట్లో వాళ్ళు చిక్కుబడి ట్రేస్ అవుట్ అవుతారు. వాళ్ళు కొంతమంది ఉన్నారు హడావుడి. ఉదాహరణకి ఇప్పుడు త్వరగా ఒకడు ఫామ్ కావాలి, త్వరగా ఒకడు అనేక మందికి పబ్లిక్ కావాలి, త్వరగా ఒకడు పెద్ద సేవకుడుగా ఒక సెలబ్రిటీ లాగా తయారు కావాలి. కావాలంటే ఏం చేయాలి? ప్రజలు ఆకర్షింపబడే కార్యాలు కొన్ని చేయాలి, ప్రజలకు వింతగా ఉండేటువంటి కొన్ని విషయాలు చూపించాలి అని కొంతమంది దేవుడు వారికి శక్తిని ఇవ్వకపోయినా కొన్ని హడావుళ్ళు చూపించి కొంతమందిని తప్పు త్రోవలోకి నడిపించడం, తేడా పడటం అనేది కొన్ని చోట్ల జరుగుతుంది. నేను అందుకే పలుమార్లు చెప్పాను, ఏదైనా కార్యం జరిగితే ఒరిజినల్గా జరిగేటట్టు ప్రార్థన చేయండి. ఒకవేళ కార్యం జరిగితే ఆ మహిమను దేవునికి ఆపాదించండి.
వాటిని చూపించి మనం ఎక్స్పోజ్ అవ్వటానికి ట్రై చేయొద్దు. మహిమ దేవునికి చెందేటట్టు చూడండి, మీరు మరుగవ్వండి. అంటే ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈరోజు సెల్ ఫోన్ అందుబాటులోకి వచ్చింది, యూట్యూబ్ అందుబాటులోకి వచ్చింది. అందరికీ కూడా ఈ సేవకత్వంలో న్యాయంగా, నీతిగా, నిజాయితీగా పరిచర్య చేస్తే 60 మంది, 70 మంది, 100 మంది, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు పరిచర్య ఆగిపోతుంది, పరిచర్య ముందుకెళ్ళట్లేదు. కొంతమందిని చూస్తే ఇలా చూస్తే అలా గొప్ప సేవకులు అయిపోతున్నారు, సెలబ్రిటీస్ అవుతున్నారు. మరి నేను కావాలంటే ఏం చేయాలని ఈ జనాల మెప్పు కొరకు కొంతమంది తప్పు త్రోవలోకి అడుగేశారు, తప్పుడు నడత నడిచారు, నడుస్తున్నారు, ఇంకా నడుస్తారు కూడా. దానిలో కొంతమంది ఎంచుకున్న మార్గం ఏంటంటే, ఎక్కువగా ఈ మనుషులు ఈ దయ్యాలకి అలాగే ఈ సూచక్రియలు అని చెప్పి చెప్పబడుతున్నటువంటి హడావుళ్ళకి అట్రాక్ట్ అవుతారు కనుక వాటిని ఎంచుకున్నారు. ఎంచుకొని గోరంత జరిగినా సరే దాన్ని కొండంతగా పబ్లిక్ చేసి హడావిడి చేసి మనుషుల ద్వారా మెప్పు పొంది అనతి కాలంలోనే గుర్తింపు పొంది గొప్పవాళ్ళుగా చలామణి అవడానికి కొంతమంది కొన్ని తప్పుడు దారులు తొక్కుతున్నారు. అర్థమైందా? ఏం దారులు తొక్కుతున్నారు? తప్పుడు దారులు తొక్కుతున్నారు. కొంతమంది ఏమో ఇలాగ ప్రజల్ని దురాత్మల పేరుతో, దయ్యముల పేరుతో కొంతమంది మోసం చేస్తే, కొంతమంది ఏమో ఇంకొక రకంగా, మరి కొంతమంది ఇంకొక రకంగా, జనాలు ఎలా బకరాలైతే ఆ విధంగా వాళ్ళని మోసం చేయడానికి కొంతమంది బరి తెగించారు. తద్వారా వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వాలని వాళ్ళ వంతు తిప్పలు వాళ్ళు పడ్డారు, కొంత సఫలత సాధించారు. ఒక మాట నేను చెప్తాను, ఒకవేళ దేవుడు యథార్థంగా ఒక వ్యక్తిని వాడుకొని దేవుడు తన కార్యాలు జరిగిస్తే దేవునికి స్తోత్రం, దాన్ని మనం నిందించజాలం. కానీ దేవుడు ఇవ్వని వాటిని ఇచ్చినట్టుగా, లేని వాటిని ఉన్నట్టుగా చూపించి ప్రజలను మోసగించటం సదరు బోధకులకు అది క్షేమకరం కాదు. ఎందుకంటే తప్పకుండా దేవుడు ఆ విషయాల్లో దెబ్బ కొట్టి తీరతాడు. నేను అందుకే చాలామందికి చెప్పాను, లేటెస్ట్గా వస్తున్న వాళ్ళు కూడా చెప్పాను, యథార్థంగా మనం సేవ చేస్తే కొంచెం టైం తీసుకోవచ్చు, ఖచ్చితంగా దేవుడు వాడుకుంటాడు. మనం ఎక్స్పోజ్ కావాల్సిన అవసరం ఏముంది? మనం పేరు తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది? యేసు అనే వ్యక్తి మన జీవితంలో లేకపోతే మన బతుకులేంది? కాబట్టి మనకి దేవదూతలకు కూడా అందరినీ సేవ చేసే భాగ్యాన్ని ఇచ్చింది దేవుడు గనుక అవకాశం ఉన్నంత వరకు మనం మరుగైపోయి దేవుని మహిమపరచడానికి మనం ఇష్టపడ్డప్పుడు, ఎప్పుడైతే నిజాయితీగా మనం మరుగైపోయి దేవుని మహిమపరచడానికి మనం ఇష్టపడతామో అప్పుడు దేవుడు తప్పకుండా మనకిచ్చే కృప మనకిస్తాడు. ఇయ్యకపోయినా పర్వాలేదు, మనం ఎప్పటికీ కనబడకపోయినా పర్వాలేదు, కానీ దేవుని నామం అయితే మహిమపరిచే బాధ్యత మన మీద ఉంది.
ఈ విషయాలు నేను లేటెస్ట్గా లైన్లోకి వస్తున్నటువంటి సహోదరులు కూడా అందిస్తున్నా. వాక్యం మీద డిపెండ్ అవ్వండి, వాక్యాన్ని ప్రకటించకుండా వెళ్ళండి, వాక్యాన్ని ప్రకటించుకుంటా వెళ్ళండి, వాక్యాన్ని ప్రకటించుకుంటా వెళ్ళండి, ప్రకటించుకుంటా వెళ్ళండి. అవి ఆయన చేసే పనులు. నువ్వు సత్యవాక్యాన్ని ప్రకటించుకుంటా వెళ్ళు, దేవుడు తన కార్యాలను జరిగిస్తాడు అని చెప్పాను. ఒక సహోదరుడు అంటాడు, మన వాక్యం చెప్పుకుందాం, దయ్యాలు ఎల్లగొట్టుకుందాం అంటాడు. భారీ సభ ఏర్పాటు చేసి మన వాక్యం చెప్పుకుందాం, దయ్యాలను ఎల్లగొట్టుకుందాం, ఏం చేసుకుందాం, ఇట్లా రకరకాలుగా పాపం తిప్పలు పడి కొంతమంది అలా లేచి అలా కూర్చున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది రావాలని తిప్పలు పడుతున్నారు, కొంతమంది ఇలాగా, మరికొంతమంది ఆల్రెడీ ప్రజలలో గుర్తింపబడినటువంటి సేవకులు ఉంటారు చూడండి, పరిచర్య చేసి ఆత్మను రక్షణలో నడిపించి ప్రయాసపడి అనేక మందిని క్రీస్తు చెంతకు తీసుకొచ్చినటువంటి సేవకులు ఉంటారే. ఆ సేవకుల్ని విమర్శించి కొంతమంది పబ్లిక్ అయ్యారు, కొంతమంది పబ్లిక్ కావటానికి తపన పడుతున్నారు, కొంతమంది ఇలాగా, కొంతమంది అలాగా. ఎందుకంటే సాఫ్ట్గా మాట్లాడితే ఎవడు వింటాడు? ఇప్పుడు ప్రజలు ఎవరినైతే ఫాలో అవుతున్నారో, ఎవరినైతే గుర్తిస్తున్నారో వాళ్ళ గురించి ఎవడన్నా వీడియో పెడితే జనం చూస్తారు, ఇప్పుడు ఏంది ఇది సేవకుడి గురించి వీడియో వచ్చింది ఏందని. అది కూడా నెగిటివ్గా మాట్లాడితే గమనిస్తారు, పాజిటివ్గా మాట్లాడితే ఎవడు పట్టించుకుంటాడు? ప్రజల మధ్య గుర్తింపు తెచ్చుకోవాలి. ఫలానా అయ్యగారు ఉన్నాడు, అసలు ఎవరినైనా సరే విమర్శిస్తాడు, అసలు ఎవరిని ఒప్పుకోడు, ఖండిస్తాడు, గద్దిస్తాడని ఈ రకంగా వ్యక్తుల మీద ఛాలెంజ్లు విసురుతూ, సవాళ్ళు విసురుతూ, ఓరే నాయన, ఏ సేవకుణ్ణి కూడా తప్పు పట్టకుండా లేరు. కొంతమంది ఇదొక టైపు ఎక్స్పోజింగ్ అనమాట. వ్యతిరేకంగా మాట్లాడి కొంతమంది, లేని వాటిని ఉన్నట్టు చూపించి కొంతమంది. ఈరోజు ట్రెండ్ నడుస్తున్న దానిలో కొంత ఇది కనపడుతుంది. నన్ను వెంబడించేటువంటి సేవకులకు ముందే హెచ్చరిక చేస్తూ ఉన్నాను, జాగ్రత్త, అలాంటి వాటికి మీరు లోబడొద్దు, యథార్థంగా సేవ చేయండి, నిజాయితీగా దేవుని పాదాలు పట్టుకోండి, దేవుడి శక్తి దిగి వచ్చి ప్రజల్లో కార్యాలు చేయనట్లు సువార్త ప్రకటించండి, అండ్ దేవుని శక్తిని కూడా చూపించినట్లు ప్రార్థనలో పెనుగులాడండి. దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు, జీవితాల్లో అనేక మంది బ్రతుకులు తిప్పబడతాయి. అది నిజమైన ఉజ్జీవం, అది నిజమైన ఉజ్జీవం. అది గతించిన భక్తుల జీవితాల్లో, వాళ్ళు పరిచర్య చేసిన ప్రదేశాల్లో జరిగినటువంటి ఉజ్జీవం. అలాంటి ఉజ్జీవం కోసం కష్టపడండి, ప్రయాసపడండి అని నా బిడ్డలకి నేను నేర్పుకుంటూ వస్తున్నాను. నేను అనుసరిస్తుంది కూడా అదే. shalem raj అనేవాడు ఈరోజు అనేక మంది ప్రజలకు తెలుసు.
ఇది గత 4 ఏళ్లుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకి, అందులో క్రైస్తవులకి మొత్తానికి పరిచయం అయ్యేటట్టుగా యూట్యూబ్ ద్వారా వెళ్ళిన ఉపదేశాలు వాళ్ళలో ఆ గుర్తింపును నాకు దేవుడు ఆయన కృపతో అనుగ్రహించాడు. నేనే హడావుడి చేయలేదు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏం చేయలే. అంటే దాదాపు 2006లో నేను దేవుని సేవకు వస్తే 2020లో కరోనా టైంలో సంఘం అంతా ఇళ్ల దగ్గర బ్రేక్ అయిపోయినప్పుడు వాళ్ళని కాపాడటానికి, వాళ్ళని ఆత్మీయంగా రక్షించుకోవడానికి లైవ్ ఇచ్చినప్పుడు అటు సంఘమే కాకుండా దేవుడు నాకు ఇచ్చిన సంఘము, సంఘాలే కాకుండా అనేక మంది ఇతరులు కూడా పరిచయం అయ్యారు. ఎన్నోసార్లు చెప్పాను, ఎవరి సహవాసాలకి ఆదివారం వాళ్ళు వెళ్ళి చక్కగా దేవుని సన్నిధిలో దేవుని మాటలు విని దైవజనుడిచ్చే ప్రభు బలను స్వీకరించి మీ మీ దైవజనులను చక్కగా మీరు అనుసరిస్తూ అదనంగా ఈ ఆహారాన్ని కూడా మీరు తినొచ్చని నేను బోధించాను. ఆ విధంగా అనేక మంది కనెక్ట్ అయ్యి ఇప్పుడు కూడా లైవ్లో చాలామంది ఉన్నారు. దేవునికి స్తోత్రం. దాదాపు 18 ఏళ్ళు అంటే ఇప్పుడు 4 ఏళ్ళు కదా యూట్యూబ్ లైన్లోకి వచ్చి, 2020, ఇది 2024, అంటే దాదాపు 14 సంవత్సరాలు, 14 సంవత్సరాలు జరిగిన పరిచర్యలో చాలా చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా ప్రాంతాలకి తెలియదు. నేను సైలెంట్గా పరిచర్య జరుగుతుంది, అప్పటికే వేలాది ఆత్మల రక్షణలోకి వచ్చినాయి. ఇప్పుడైనా తెలిసేవాడిని కాదు, సైలెంట్గా అలానే చేయాలి అనేది నా ఆలోచన. ఈ యూట్యూబ్ ద్వారా సంఘానికి లైవ్ ఇచ్చినప్పుడు అది అనేక మందికి వెళ్ళింది. ఇక ప్రజలందరూ కూడా దానికి కనెక్ట్ అయ్యారు దేవుని కృపను బట్టి. ఇటు నా ఆత్మీయ బిడ్డలు కూడా అనేక ప్రాంతాల్లో వాళ్ళు జాబులు చేసుకుంటా పనులు చేసుకుంటా ఉంటా ఉన్నారు. వాళ్ళతో పాటు అనేక మంది ఇతరులు కూడా పరిచయమై వాళ్ళందరూ కూడా అందుబాటులోకి వచ్చి ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి అందరికీ మేలు కలుగుతుంది కనుక లైవ్ పెట్టి మాట్లాడుతున్నా. దేవునికి స్తోత్రం. అంటే సుమారుగా 18 సంవత్సరాల కాలం పట్టింది. ఈ 18 ఏళ్లలో 14 ఏళ్ళు తెలియదు, అందరికీ తెలియదు. గుంటూరు జిల్లాలో తెలిసేమో, అక్కడక్కడ కొంతమందికి తెలుసు ఇట్లా కబుర్ల ద్వారా, అంతేగాని మొత్తానికి తెలియదు. తెలియపరచుకోవాలని అనుకోలేదు, మరుగు నుండే చేద్దామని ఇంచుమించు 14 సంవత్సరాలు మరుగునే ఉండి ప్రయాసపడ్డాను. ఇప్పుడంటే ఇప్పుడు తప్పలా. కానీ దేవుడు ఆత్మలను రక్షించటం, అనేక మంది జీవితాలను వెలిగించటం, అనేక మందిని మారు మనసులోకి నడిపించటం, ఎన్నో జీవితాలు దేవుని కృపను బట్టి రక్షణలోకి వచ్చాయి.
దేవుడు నాకు ఆత్మలు ఇవ్వకుండా లేడు, చాలామందిని రక్షణలో నడిపించే కృపనిచ్చాడు. కాబట్టి నా తమ్ముళ్ళకి, నన్ను వెంబడించేటువంటి నా సోదర సేవకులకి అందరికీ ఇదే హెచ్చరిక చేశాను. కొంచెం టైం తీసుకుంటుంది, కానీ దేవుడు ఖచ్చితంగా మన ప్రయాసకు ప్రతిఫలంగా ఆత్మలనైతే తప్పకుండా ఇస్తాడు, ఆత్మలను ఇస్తాడు. ఈరోజు ఒక చిన్న పరిచర్యను మొదలు పెడితే అది అలానే ఉండదు. ఎందుకంటే దేవుని వాక్యం స్పష్టంగా చెప్పింది, ప్రభునందు నీ ప్రయాస వ్యర్థం కాదు. నువ్వు దేవుడిచ్చినటువంటి అదుపాజ్ఞల్లో, దేవుడిచ్చిన క్రమం క్రమశిక్షణలో నువ్వు నిజాయితీగా యథార్థంగా నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. నువ్వు తొందరగా పబ్లిక్ కావాలి, తొందరగా ఎక్స్పోజ్ అవ్వాలని నువ్వు ఎలాంటి డొంక తిరుగుడు వ్యవహారాలు, ఎలాంటి తప్పుడు త్రోవలు తొక్కాల్సిన అవసరంలా. నువ్వు నిజాయితీగా చేసుకుంటా వెళ్ళు, తప్పనిసరిగా దేవుడు నీకు ఇచ్చేటువంటి ఆత్మల్ని నీకు ఇస్తాడు. నిన్ను వాడుకునేంతలో వాడుకుంటాడు. సత్యం చేత పట్టుకొని ఉండు, సత్య విషయంలో రోషం కలిగి ఉండు. అనేక మంది నీ ద్వారా సత్యం వినేటట్టు దేవుడు చేస్తాడు అని నన్ను వెంబడించేటువంటి ఇక్కడ బిడ్డలకి, లైవ్ ద్వారా వెంబడించేటువంటి అనేక మంది దైవజనులకి దేవుని కృపను బట్టి ఇక్కడ ఎంతమంది ఆత్మీయ సేవకులు ఉన్నారో, నా దగ్గర ఇక్కడ దేవుడు సిద్ధపరిచినటువంటి దైవజనులు, అలాగే బయట నుంచి నన్ను అనుసరిస్తున్నటువంటి సేవకులు కూడా చాలామంది ఉన్నారు. ఇది వాళ్ళకే వాళ్ళు వచ్చి కలిసి నాకు చెప్పిన విషయం. చాలా సంఖ్యలో, వందలాది సంఖ్యలో నాకు తెలిసి నాకు వచ్చి కలిసిన వాళ్ళు వందల మంది ఉన్నారు ఈ 4 ఏళ్లలో. ఇంకా ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు, ఎందుకంటే అదేమి నేను ఎంక్వైరీ పెట్టుకోలేదు, నేనేమి దాని గురించి ఏమి వాకప్ చేయలేదు. ఎంతమందికి అయితే shalem raj అన్న ఉపదేశం నచ్చిందో, ఎంతమంది అయితే దాన్ని వింటున్నారో వాళ్ళలో సేవకులు కూడా ఉంటారు, వాళ్ళు కూడా చెప్తున్నాను, నియమం తప్పి మనం పోరాడొద్దు. జట్టి అయిన వాడు పోరాడున్నప్పుడు నియమ ప్రకారం పోరాడకుంటే వానికి కిరీటం దొరకదు. మనుషుల్లో ఒకవేళ గొప్ప అనిపించుకోవచ్చు, కానీ దేవుడు మెచ్చడు. మనం పోరాడేటువంటి పోరాటంలో నియమం ఉంది, కొన్ని హద్దులు ఉన్నాయి. ఆ హద్దులు దాటి తొందరపడి నాణ్యత లోపించిన పరిచర్య చేయొద్దు అనే విషయాల్ని నేను ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఎక్కడెక్కడో ఉండి వెంబడించే వాళ్ళకి అందరికీ చెప్పుకుంటా వచ్చాను, నేర్పుకుంటా వచ్చాను. నేను అనుసరించింది అదే, బిడ్డలకి నేర్పింది కూడా అదే. అవసరం లేదండి భాషలు మాట్లాడుతున్నా ఒరిజినల్గా దేవుడు నోరు తెరిస్తే మాట్లాడు, లేకపోతే ఎవ్వడు కొట్టలా. కానీ ఒరిజినాలిటీ ఉండాలి. దేవుడి కార్యాలు ఏమైనా జరుగుతున్నాయా? అపోస్తలుల చిహ్నాలేంటో గుర్తుపెట్టుకో. అపోస్తలులు కార్యాలు జరుగుతున్నప్పుడు వాళ్ళు అక్కడే ఉండి ఘనత పొందారా, లేకపోతే వస్త్రాలు చించుకొని పక్కకి వెళ్ళిపోయారా?
ఒరిజినల్గా దేవుడు కార్యాలు చేయాలంటే మనం ఎలాంటి సమర్పణ కలిగి ఉండాలి? గోరంత సూచక్రియ జరగగానే, గోరంత కార్యం జరగగానే దాన్ని కెమెరా అటు తిప్పి చూపించి, ఇటు తిప్పి చూపించి, అటు తిప్పి చూపించి, వాడిని కింద పడే చూపించి, పైకి లేపి చూపించి, అన్ని రకాల యాంగిల్లో వాడిని పాపం నానా బాధ లేదు గోరంత సూచక్రియ జరిగితే. కానీ చచ్చిపోయిన వాళ్ళని లేపి కూడా వాళ్ళు సైలెంట్గా ప్రసంగం చేసి వెళ్ళిపోయారు. స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఐతుకనేవాడు వాక్యం వింటా వింటా మేడ గది మీద నుంచి పైనుంచి కింద పడి చచ్చిపోయాడు. పౌలు ఏం చేశాడు? చచ్చిపోయిన వాడిని తిరిగి బ్రతికించి మళ్ళీ మేడ గది మీద తీసుకెళ్ళి మళ్ళీ వాక్యం చెప్పి వెళ్ళిపోయాడు. అంటే ఇది నేను గొప్ప కార్యం చేశాను, ఇది మామూలు కార్యం కాదు, ఇదంతా ఇంత ఏ పబ్లిసిటీ లేదు, ఏ హడావిడి లేదు. అలాంటి మనస్సు ఎవరికైతే ఉంటుందో, అలాగ మరుగై ఉండేటువంటి తత్వం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ ద్వారా తప్పకుండా ఒరిజినల్గా దేవుడు తన కార్యాలు జరిగిస్తాడు. ఆల్రెడీ జరుగుతున్నాయి కూడా. నేను చెప్తున్నాను, వేదికల మీద హల్చల్ చేస్తున్నటువంటి వ్యక్తుల ద్వారా జరిగే కార్యాల కంటే ఏ గుర్తింపు లేకుండా చాలా సాధారణంగా సహజత్వంగా మరుగైపోయి ఉండేటువంటి భక్తిపరుడు, ప్రార్థనా యోధులు, దేవుని ఆత్మ కలిగిన వారి ద్వారా ఎన్నో కార్యాలు దేవుడు జరిగిస్తా ఉన్నాడు. ఆ జరిగేటువంటి కార్యాలను వాళ్ళు ఎక్స్పోజ్ చేసుకోవటంలా. ఎందుకంటే అలాంటి ఎక్స్పోజింగ్ మైండ్ వాళ్ళకుంటే వాళ్ళ ద్వారా అంత కార్యాలు జరగవు. ఎందుకంటే వాడు అతిశయపూర్ణుడై నశిస్తాడు. కాబట్టి ఎవరికైతే తమను తాము ఎక్స్పోజ్ చేసుకునే మనసు ఉంటుందో, గోరంతని కొండంతలుగా చేసి చూపించుకునే తత్వం ఉంటుందో, వాళ్ళకి పొరపాటును కూడా దేవుడు ఆ కార్యాలను జరిగించే శక్తిని ఇవ్వడు. ఎందుకంటే ఇచ్చివాడిని నేను ఎందుకు నాశనం చేయాలనేది దేవుని ఆలోచన. ఏమి ఇవ్వకుండా గోరంతుంటేనే వాడు అసలు వాడు మిడిసిపాటు తట్టుకోలేకపోతున్నాడు, వాడు నన్ను కూడా పట్టించుకోకుండా వాడు ఎక్స్పోజింగ్ ఎక్కువైపోయింది. ఇలాంటి వాడికి నేను ఏదైనా శక్తిని ఇచ్చానంటే పూర్తిగా ఇంకొక యూదాలా తయారవుతాడు, ఇంకో లూసిఫర్లా తయారవుతాడు అని దేవుడు అలాంటి వాళ్ళకి ఆ కార్యాలు ఇవ్వడు. దేవుడు ఒక శక్తిని ఒక వ్యక్తికి ఇవ్వాలి. ఒక వ్యక్తి ద్వారా బలమైన కార్యాలు జరిగించాలంటే ఫస్ట్ దేవుడు వెతుకునేది ఏంటంటే వీనికి మరుగైపోయే మైండ్ ఉందా లేదా, వీడు తను తాను మరుగు చేసుకునే మనస్తత్వం ఉందా లేదా, లేకపోతే గోరంతనే గొండంతలు చేసి చూపించుకునే సైకాలజీ, వీడి సైకాలజీ ఏంటనేది దేవుడు ఫస్ట్ పసిగడతాడు. అది గమనించిన తర్వాతనే మనకి మరుగైపోయే మైండ్ ఉంది అంటే అపోస్తలిక మైండ్, అది అపోస్తలుల మనస్సు. పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనుషునికి లుస్త్రలో బలహీన పాదములు గలవాడిని స్వస్థపరిచారు పౌలు బర్నబా. స్వస్థపరిచిన తర్వాత అక్కడున్న వాళ్ళంతా పోగై వాళ్ళు ఆరాధించేటువంటి దేవతలు భూమి మీదకి వచ్చారని పౌలు బర్నబాని చుట్టుముట్టారు. పౌలు బర్నబాలకి వాళ్ళ పేర్లు కూడా పెట్టారు, హెర్మే ద్యుపతి అని. పూజారి యొక్క ఎడ్లను తీసుకొచ్చి వాళ్ళకి బలి ఇవ్వడానికి కూడా ఏంది, దేవతలు మనిషి రూపంలో భూమి మీదకి వచ్చారు, వీళ్ళకి బలులు ఇవ్వాలి మనమని. ఏ కార్యం చూసి? లుస్త్రలో బలహీన పాదములు కలిగి కుంటివాడైన మనుషుని పౌలు స్వస్థపరిచినప్పుడు, పౌలు ద్వారా దేవుడు స్వస్థపరిచినప్పుడు వాని చీలమండలో బలమునుంది, వాడు బాగుపడి లేచాడు. అరే కుంటివాడిని నడిపించారు, ఇది మామూలు విషయం కాదని ఏకంగా దేవుళ్ళని చేసి వాళ్ళకి బలులు ఇవ్వబోయారు. అప్పుడు పౌలు బర్నబాలు ఏం చేశారో తెలుసా? వస్త్రములు చించుకొని వాళ్ళు చేసేటువంటి చర్యలను అడ్డగించారు. వాళ్ళు వీళ్ళని ఘనపరచబోతుంటే ఆ ఘనతని దేవుని వైపు తిప్పి, మేము అవమాన పాత్రులమే గాని ఘనతకు దేవుడు పాత్రుడు అని తమ వస్త్రములను చించుకున్నారు. వస్త్రములను చించుకొనుట ఎందుకో తెలుసా? అప్పటి రోజులు ఎందుకు చేసేవాళ్ళో తెలుసా? చాలా బాధ కలిగితే, చాలా వేదన కలిగితే, చాలా దుఃఖం కలిగితే, ఆ బాధను తట్టుకోలేని స్థితిలో వస్త్రాలు చించుకుంటారు. వీళ్ళు వస్త్రాలు చించుకున్నారు ఎందుకు? దేవుడు పొందవలసిన మహిమను, దేవునికి దక్కాల్సిన మహిమను ప్రజలు వీరికి దక్కిస్తున్నప్పుడు వీరు వస్త్రములు చించుకొని తామేమై ఉన్నామో, దేవుడు ఏమై ఉన్నాడో ఆ విషయాలు వాళ్ళకి బోధించారు. తర్వాత వేరే ప్రాంతం నుంచి యూదులు వచ్చి వీళ్ళ మీద తిరుగుబాటు లేపినప్పుడు వాళ్ళని కొట్టి చచ్చిపోయారని పట్టణపు వెలుపలికి ఈడ్చి పడేసి వెళ్ళిపోయారు. అంటే అపోస్తలులకు దేవుడు గొప్ప శక్తినిచ్చి వారి ద్వారా సూచక్రియలు మహత్కార్యాలు జరిగించినప్పుడు ప్రజలు వాళ్ళని గనపరచబోతే వాళ్ళు స్వాగతించలా, వాళ్ళు వాటిని ఒప్పుకోవాలా, పట్టించుకోవాలా. కానీ వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు వాళ్ళ నీడ తగిలి కూడా స్వస్థత జరిగింది. ఈరోజు ప్రజలు ఈ సంగతులను, లేఖనంలో కనబడుతున్న సంగతులను ఆలోచించట్లా. కొంతమంది ఏమో అసలు అయిపోయాయని బోధిస్తుంటే, కొంతమంది ఏమో చిన్నదానికి పెద్దదానికి అందులో నిజమెంత అబద్ధమెంత అనేది కూడా ఆలోచన లేకుండా, వాక్య విషయంలో వివేచన లేకుండా, వాక్య అవగాహన లేకుండా అన్నిలంటే తీసేయండి వాళ్ళకి తెలియదు. కానీ దేవుని పిల్లలు క్రైస్తవులు అని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా వివేచన కోల్పోయి పిచ్చిగా వ్యవహరించడం అనేది బాధాకరమైన విషయం. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, దేవుడు నిజంగా తన శక్తివంతమైన కార్యాలు జరిగిస్తాడు. అయితే ఎవరి ద్వారా అంటే తమను తాము మరుగు చేసుకోవడానికి ఇష్టపడేటువంటి పాత్రల ద్వారా దేవుడు తన బలమైన కార్యాలు జరిగిస్తాడు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. కొంతమంది స్త్రీలు తల్లులు ప్రార్థించినప్పుడు గొప్ప గొప్ప కార్యాలు జరిగాయి. కొంతమంది సహోదరులు ప్రార్థించినప్పుడు చచ్చినోడు కూడా లేచిన దాఖలాలు ఉన్నాయి. కానీ వాళ్ళు ఎవరో, వాళ్ళ సాక్ష్యాలు ఏంటో, వాళ్ళు ఎక్కడున్నారో అక్కడి ప్రజలకు అడిగినప్పుడు ఫలానా ఆయన ఉన్నాడు ఇక్కడ, ఇలాంటి కార్యాలు జరిగినా చెప్పడం, మళ్ళీ ఆయన ఎవరో మనకు తెలియదు, తెర మీద కనపడ్డు. ఒకవేళ నీ ద్వారా కూడా దేవుడు తన శక్తిని లోకానికి చూపించాలి, నువ్వు కూడా అనేక మంది జీవితాల్లో దేవుడి కార్యాలు జరగాలి, నా ప్రార్థన ద్వారా కూడా దేవుడు అనేక మందిని సంధించాలని ఆశ నీకుందా? అట్లయితే నువ్వు ఈ మనసును సాధన చేయి, నిన్ను నువ్వు మరుగు చేసుకోవడానికి ఇష్టపడు. తప్పకుండా నిన్ను కూడా వాడుకొని దేవుడు పౌల్లాగా తన కార్యాలు జరిగిస్తాడు. పేతురు వాడుకున్నట్టు నిన్ను కూడా వాడుకుంటాడు. అయితే షరతులు వర్తిస్తాయి. షరతు ఏంటంటే నిన్ను నువ్వు మరుగు చేసుకోవడానికి ఇష్టపడాలి. నిన్ను నువ్వు ఎక్స్పోజ్ చేసుకోవడానికి, దేవుని మహిమను అడ్డం పెట్టుకొని మనం గొప్ప వాళ్ళం అనిపించుకోవడానికి మనం ప్రయత్నం చేయకూడదు.